BR news కి స్వాగతం. Bapatla Jilla Mathur జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ముందుకు వెళ్తున్న కారుని వెనుక నుండి బలంగా ఢీకొన్న మరొక కారు. రెండు వాహనాలు ధ్వంసం. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు. Bapatla Jilla Mathur జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. చిలకలూరిపేట వైపు వెళ్తున్న కారుని వెనుక నుండి వేగంగా వచ్చిన మరొక కారు బలంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో రెండు కార్లు ప్రక్కన ఉన్న డివైడర్ని గుద్దుకొని ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న మార్టూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ప్రమాదానికి గల కారణాలపై విచారణ చేపట్టారు.